నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఈరోజు పెసరపప్పు కుడుంబూర్లు తయారు చేసుకున్నామండి. చిన్న చిన్న ఫంక్షన్లకి లేదు మనకి ఎప్పుడన్నా తినాలి అనిపించినా కూడా చాలా చాలా బాగుంటాయండి కమ్మనైన పెసరపప్పు కుడుంబూర్లు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చూడండి చాలా చాలా బాగుంటాయండి. ఒకటి కనుక తిన్నారనుకోండి ఇంకా 2-3 కావాలంటారు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరికీ అంత బాగా నచ్చుతాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రండి మరి తయారీ విధానం చూద్దాం. కుడుంబూర్లకి కావాల్సిన ఐటమ్స్ అండి ఇవన్నీ. పెసరపప్పు, మినప్పప్పు, బియ్యం ముందుగా నానబెట్టుకుందాం వీటిని. ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. 2 గంటల వరకు నాననిద్దాం. చూడండి, ఇదిగోండి ఈ గ్లాసుతో మినప్పప్పు, 2 గ్లాసుల బియ్యం. మరీ నిండుగా అవసరం ఉండదు బియ్యం, పైన లేయరు చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ మాత్రం తక్కువగా వేసుకోండి. 1.5 గ్లాసు రైస్ వేసుకొని గ్లాసు మినపగుళ్ళు కనుక వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇలా నానబెట్టుకున్నాం కదా, 2 గంటల వరకు నాననిద్దాం. పప్పులు నానబెట్టుకుని 2 గంటల టైం అయిందండి. ఇదిగోండి పెసరపప్పు నానిపోయింది. 2-3 సార్లు బాగా కడిగాను, కడిగి ఇలా ఉంచుకున్నానండి. మినపప్పు బియ్యం కూడా నానిపోయాయి. ఈ రెండింటిని ఇప్పుడు రుబ్బుకుందాం. రుబ్బుకుంటున్నానండి. పెసరపప్పు ఇలా ఈ మాత్రం వాటర్ ఉంది కదా, దీన్ని ఇలా తీసివేసిన వాటర్ మళ్ళీ అందులో పడిపోతుంది. అందుకని ఇలా పైన ఇలా క్లోజ్ చేసుకొని ఇలా వాటర్ అంతా ఇలా వంచుకోండి. ఇలా ఉంచుకుంటే వాటర్ అంతా పడిపోతుంది కదా, ఎక్కువ వాటర్ ఉండేలా రుబ్బుకోకూడదు. వాటర్ అంతా పడిపోయిందండి. ఇదిగోండి చూడండి. ఇప్పుడు పెసరపప్పుని రుబ్బుకుందాం. పెసరపప్పు ఇలా రుబ్బుకున్నామండి. చూడండి ఎలా ముద్దగా వచ్చిందో. ఇదిగోండి, తక్కువగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకున్నాం కదా, బాగా కలిసిపోయిందండి. ఇడ్లీ పెట్టుకుంటాం కదా మనము, అలాంటి ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు, ఇడ్లీ ప్లేట్లో అయినా, లేదంటే ఇదిగోండి ఇలాంటి కుడుము అలాంటివి పెట్టుకుంటాం కదా, అలాంటి ప్లేట్లో అన్నా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి అప్లై చేసుకుని ఈ పెసరపప్పుని ఇలా వేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్లు అనుకోండి ఎక్కువగా మనం కప్పులు ఎక్కువ వాడాల్సి ఉంటుంది కదా, ఇలా అయితే ఒక్క ప్లేట్తో అయిపోతుంది.
ఇలా ప్లేట్లో వేసుకున్నాం కదా, ఇది ఇలా కుక్కర్లో పెట్టుకుని ఇడ్లీ మనం ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవాలి. వెయిట్ తీసేసి 10 నిమిషాల్లో ఉడికిపోతుందండి. తక్కువగానే వేసుకున్నాం కదా. 10 నిమిషాలు అయిందండి. ఉడికిందో లేదో చూద్దాం. ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. కాసేపు చల్లారనిద్దాం. మినప్పప్పు బియ్యం రుబ్బుకున్నాం కదా, అది కూడా ఇదిగోండి ఇలా రుబ్బుకున్నాం. చాలా తక్కువగా సాల్ట్, 2 స్పూన్ల బెల్లం పౌడరు వేసుకున్నాను. బెల్లం వేసుకుని బాగా కలుపుకోవాలండి. అక్కడక్కడ చిన్న చిన్నగా బెల్లం ముక్కలు ఉన్నా ఇంకెలా పావు గంట పడుతుంది కదా మనం ఈ బూరెలు అన్నీ తయారయ్యేసరికి బెల్లం కరిగిపోతుంది. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్నాం కదా, దీనిని ఒక పావు గంట అలా నాననిద్దాం. ఈ పెసరపప్పు ముద్ద కూడా కుడుము పెట్టుకున్నాం కదా, చల్లగా అయిందండి. దీనిని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఇలా చూడండి, అంతా ఇలా పౌడర్లా చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా పౌడర్లా ఎంత బాగా వస్తుందో. మిక్సీ చేసుకోకూడదు, గ్రైండర్ చేసుకుంటేనే ఇలా విడివిడిగా బాగా వస్తుందండి. ఇలా పెసరపప్పు కుడుము పెట్టుకున్నాం కదా, కుడుమంతా ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా అంతా ఇలా ఇలా తీసుకుంటూ చిన్నగా మొత్తం బాగా విడివిడిగా చేసుకోవాలి. ఇది తయారైపోయిందండి. ఇప్పుడు ఈ కొబ్బరికాయ కొట్టి తురుముకుందాం. అరచెక్క అయితే సరిపోతుందండి, తక్కువగానే తీసుకున్నాం కదా. కొబ్బరి ఇలా తురుముకున్నామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని తక్కువగా వాటర్ వేసుకుని, మనం ఈ గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో పంచదార ఒక గ్లాసు వేసుకుందాం. బెల్లం వేసుకున్నా పర్వాలేదు, సేమ్ మనం పావు కిలో తీసుకున్నామంటే పావు కిలో బెల్లం అలా. కొబ్బరి తురుము కూడా వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, బాగా కలుపుకొని ఉడకనిద్దామండి. పాకం వచ్చిందండి. ఇలా చూడండి, ఇదిగోండి ఇలా చిక్కగా అయింది కదా. ఇలా చూడండి, అలా లేదంటే 1కి 2 సార్లు ఇలా చూడండి, ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని తగినంత నెయ్యి వేసుకుంటున్నాను. మీకు ఎక్కువగా నచ్చితే ఎక్కువగా వేసుకోండి, పర్వాలేదు. యాలకి పొడి 2 యాలకుల్ని దంచి వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలిపి ఈ పెసరపప్పు పౌడర్ని వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు చల్లారనిద్దామండి. 10 నిమిషాలు అయిందండి. చల్లగా అయిందో లేదో చూద్దాం. చల్లగా అయిపోయిందండి. స్టవ్ మించి దించేసుకుంటున్నాను. బాగా చల్లగా అయింది కదా, ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎక్కడన్నా చిన్న చిన్నగా ఉండగా ఉన్నా ఏదన్నా బాగా కలిసిపోతుంది. ఇలా తీసి ఇలా ఉండలుగా చుట్టుకోవడమేనండి. మనం ఇదే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయండి ఎవరికైనా. ఈ పెసరపప్పు గుడుంబూర్లు చాలా బాగుంటాయి. అలా ఒక్కొక్కటిగా చుట్టుకుందాం. ఇలా ఉండలుగా అన్నింటినీ చుట్టుకున్నామండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. బెల్లం ఉప్పు వేసి కలుపుకున్నాం కదా, బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది చూడండి. కొంచెం చిక్కగా అనిపిస్తుంది. తక్కువ తక్కువగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇలా చూడండి, ఇలా ఉండాలి. కరెక్ట్గా మనకి సరిపోతుంది. ఆయిల్ వేడిగా అయిందా లేదా అన్నది చూద్దాం. ఆయిల్ వేడిగా అయిపోయిందండి, ఇంకా వేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా ఇలా ఈ పూర్ణంలో ఇలా ముంచుకొని ఇలా ఇలా చూడండి, ఒక్కొక్కటిగా అలా వేసుకోవడమేనండి. ఇలా చూడండి, అలా తీసుకుని ఒక్కొక్కటిగా అలా వేసుకోవడమేనండి. ఇలా అన్నింటినీ వేసుకున్నాం కదా, ఇలా నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఫ్రై అయిపోయాయండి. ఇలా చూడండి, ఇలా తీసుకోవాలి ఒక్కొక్కటిగా. మనం ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయండి, అంత బాగుంటాయి. ఇలా కనుక మనం తయారు చేసుకున్నామంటే ఒక్కదాంతో ఆగరండి, 4 వరకు తింటారు, అంత బాగుంటాయి. ఇలా ప్లేట్లోకి వేసుకోవడమేనండి. అన్నింటినీ ఇలా తీసుకుని ఫస్ట్ టైం తయారు చేసుకున్న వారు ఎవరైనా ఉన్నారనుకోండి, ఆయిల్లో డైరెక్ట్గా వేయడానికి భయపడతారు. అలా స్పూన్తో వేసుకోండి. చూడండి, స్పూన్తో వేసుకున్నా చేత్తో వేసుకున్నా కూడా బాగానే వస్తాయండి. ఇదిగోండి, అలా వేసుకోండి. మళ్ళీ వేసుకున్నాం కదా, ఇవి కూడా ఫ్రై అయిపోయండి. ఇలా అన్నింటినీ తీసుకుందాం.
బెల్లం వేసుకోవడం వల్ల గోల్డ్ కలర్లో వస్తాయండి. పైన లేయరు చూడండి ఎలా గోల్డ్ కలర్లో వచ్చాయో. ఇలా అన్నింటినీ తీసుకున్నాం కదా, ఫ్రై అయిపోయండి, తయారైపోయండి వేడివేడిగా కమ్మని పెసరపప్పు కుడుంబూరులు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.